పోర్ట్ బ్లేయర్ పేరుని విజయపురంగా మారుస్తూ అమిత్ షా నిర్ణయం తీసుకుని రెండు రోజులైంది. మన దేశంలో, మన రాష్ట్రంలో కూడా ఈ లౌకికవాదం అని తమని తాము అనిపించుకోవడం కోసం నిశ్శబ్దంగా ఉండేటటువంటి వాళ్ళు ఎవరూ నోరు మెదపట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు ఎవరెవరు? తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ అందులో. అయితే భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి ఇంకా అందులో ఆల్రెడీ దాన్ని సమర్థిస్తూ ఇక్కడ స్టేట్మెంట్లు ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ దాని మీద నోరే మెదపలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నోరే మెదపలా, ఖండించను ఖండించదు, సమర్థించను సమర్థించదు. ఒక్క జనసేనాని పవన్ కళ్యాణ్ మాత్రం దీని మీద స్పందించారు. శ్రీ విజయపురంగా మార్చడాన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నానని ప్రకటించారు. పాశ్చాత్య దేశాల బానిసత్వ మూలాలకే నిదర్శనంగా వలసవాద పాలన గుర్తుగా పెట్టిన పేరును తీసేసి భారత్ సాధించిన విజయాలకు గుర్తుగా శ్రీ విజయపురం పేరు పెట్టడం ఆహ్వానించదగ్గది. భావితరాలపై వలసవాద విధానాల ప్రభావం పడకుండా ఈ నిర్ణయం ఉపయోగపడుతుంది అని మాట్లాడినటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఏకైక బీజేపీ ఏతర పొలిటీషియన్ పవన్ కళ్యాణ్ అభినందించాల్సినటువంటి అంశం.